హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ K M R. Welcome to our channel. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల యాభై ఎనిమిది గజాల డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకు చూద్దామని వచ్చేసాను, థర్టీ త్రీ ఫీట్ రోడ్కి. సో ఫ్రెండ్స్, మా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నా నా వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా వస్తుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ముందుగా లొకేషన్ గురించి తెలుసుకుందాం. మనం ఉన్న ఈ వెంచర్ ఏదైతే ఉందో ఇది పోలేపల్లి శివార్లో మన పోలేపల్లి సెజ్ ఏదైతే ఉందో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, దానికి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, ఇటు బెంగళూరు హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జడ్చర్ల సబ్ రిజిస్ట్రేషన్ కింద ఉంటుంది అనమాట ఇది. సో ఇక్కడి నుంచి మనకు షాద్నగర్ వచ్చేసి పదిహేను పదహారు కిలోమీటర్లు అవుతుంది. అలానే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే నిన్న మొన్న మన కేంద్ర మంత్రి వచ్చి ఓపెన్ చేసిన Divitipalli I T park Amar Raja company కూడా ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక ఐదారు కిలోమీటర్లు అవుతాయి అనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిటర్న్స్ ఉంటాయని చెప్పడానికే చెప్తున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్లాట్ చూద్దాం. మనకు ఇదేదైతే ఈ మీకు బాట ఏదైతే డాంబర్ రోడ్ ఇక్కడ కనబడుతుందో క్లియర్గా, ఇది మొత్తం కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ జస్ట్ మనకి ఏంటంటే కాంపౌండ్ వేసుకొని ఉందో అది రోడ్ అనమాట. అది మన బెంగళూరు హైవే మీద నుంచి సెజ్జికి వెళ్ళే రోడ్డుకే ఉంటుంది ఈ వెంచరు. అయితే సెంటర్లో సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అక్కడ ఒక బిల్డింగ్ కడుతున్నారు చూడండి, అక్కడ సెంటర్లో సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి connectivity road forty feet road ఉంటుంది. మన ప్లాట్ ముందరకు వచ్చే లోపల ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇలా ఈస్ట్ ఫేసింగ్, రోడ్ ఫేసింగ్ నలభై ఆరు ఉంటుంది. ఇలా పొడవు వచ్చేసి మనకు అక్కడ ఎల్లో స్టోన్ కనబడుతుంది చూడండి, ఇట్లా పొడవు వచ్చేసి యాభై ఉంటుంది. నలభై ఆరు యాభై యాభై సైజులో మొత్తం రెండు వందల యాభై ఎనిమిది గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, అర్జెంట్ సేల్ అనమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.